కూడా ఇలా త్రీ మెంబర్స్ సపోర్ట్ సపోర్ట్ అంత స్పీడ్గా ఉన్నది కాబట్టి
అటువైపు దూరేదానికి మళ్ళీ దిగిపోతుంది. డైరెక్ట్.
లగేజ్ తీసి ఇచ్చేసి కాస్ట్.
Thank you very much, sir.
మీరు
మీరు కూడా కూర్చోండి సార్.
మీరు మీరు కూడా అటు వెళ్ళండి.
డ్రైవ్ చేసే వాళ్ళు.
ఎంపవర్ హర్ team. Madam, principal గారు, మీరు రండి మేడం. మేడం, మీరు కూడా ఎక్కండి. మీరు ఎక్కండి.
ఫోటో కోసం అండి.
స్వరూప ఎక్కండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు విక్రమ సింహపురి యూనివర్సిటీ చాలా గుర్తించుకునే రోజు. మన విక్రమ సింహపురి విశ్వవిద్యాలయంలో దాదాపు పదమూడు వందల మంది విద్యార్థులు యూజీ, పీజీ కోర్సులు చదువుతున్నారు.
మేడం, దగ్గరకు మేడం.
వీళ్ళలో చాలా వరకు దాదాపు ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు రెసిడెన్షియల్, అంటే ఇక్కడే బాయ్స్, గర్ల్స్ హాస్టల్స్లో ఉంటున్నారు. ఆ, మా క్యాంపస్ మెయిన్ రోడ్డుకు దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ హాస్టల్స్లో ఉన్న విద్యార్థులు కానీ, లేదా డే స్కాలర్స్ కానీ, లేదా మా ఎంప్లాయీస్, నాన్ టీచింగ్, టీచింగ్ ఎవరైనా సరే ఆ, రోడ్డు పైన దిగి క్యాంపస్లోకి రావాలంటే చాలా కాలంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఎస్పెషలీ సమ్మర్లో, రైనీ సీజన్లో మీ మీకు మీకు అందరికీ తెలిసిందే, ఇది వన్ కిలోమీటర్లు నడుచుకుంటూ రావడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. హాస్టల్లో ఉన్న విద్యార్థులు సెలవులకు వెళ్ళిపోతున్నప్పుడు, సెలవుల నుంచి వస్తున్నప్పుడు వాళ్ళకు లగేజ్ కూడా ఉంటుంది. సో వాళ్ళు నడవడం పాటు ఆ లగేజ్ కూడా మోసుకురావడం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మేము చూస్తూ ఉంటాం. సో మా ప్రాబ్లమ్స్కి ఈరోజు ఒక సొల్యూషన్ కనపడింది. సో యూనియన్ బ్యాంక్ వారు వారి యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ కింద మాకు, మా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఒక బ్యాటరీ వెహికల్ను డొనేట్ చేశారు. Vikrama Simhapuri University students, non teaching, teaching అందరి తరపున యూనియన్ బ్యాంక్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీలో యూనియన్ బ్యాంక్ తరపున మేము వీసీ గారి ఆ, అభ్యర్థన మేరకు ఒక ఈ వెహికల్ని డొనేట్ చేయడం జరిగింది. ఇది మాకు యూనియన్ బ్యాంక్లో ఎంపవర్ హర్ అనే ప్రోగ్రామ్ కింద ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి చాలా రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరము ఆ ఎంపవర్ హర్ ప్రోగ్రామ్ కింద ఈ యూనివర్సిటీలో పర్టికులర్గా సార్ వీసీ గారు చెప్పినట్టుగా ఏదైతే థర్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉన్నారో, ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్, ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు క్యాంపస్కి రావడానికి కిలోమీటర్ పైన డిస్టెన్స్ ఉంది. పర్టికులర్ రైనీ సీజన్ కానీ సమ్మర్ సీజన్లో లగేజ్లతో వాళ్ళు పాపం మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి హాస్టల్స్ వరకు రావడం చాలా ఇబ్బందిగా ఉందని సార్ లాస్ట్ మీటింగ్లో మాకు ఇది రిక్వెస్ట్ చెప్పారు, ఇలా బ్యాంక్ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి సపోర్ట్ చేయండి అని చెప్పేసి. సో సార్ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఇది మనం సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మా యూనియన్ బ్యాంక్ నుండి ఎంపవర్ హర్ ఫండ్స్ కింద ఈ వెహికల్ ఎయిట్ సీటర్ ఈ వెహికల్ని ఈరోజు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది అవకాశం మాకు ఇచ్చిన ఎంటైర్ యూనివర్సిటీ సిబ్బందికి, వీసీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Yeah, thank you ma'am.
విద్యాలయం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మాకు ఆ, ఆంధ్ర బ్యాంకు, ఆ తర్వాత యూనియన్ బ్యాంకు చాలా సహకారం అందిస్తూ ఉంది. సో అందులో ముఖ్యంగా ఈరోజు మహిళా సాధికారతకు ఆ, చాలా ఉపయోగపడి మహిళల విద్యకు తోడ్పడే ఒక, అంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఉన్న కష్టాల్లో ఒకటి ట్రాన్స్పోర్టు. సో ఆ ట్రాన్స్పోర్ట్ సమస్యను అధిగమించడానికి మనకి ఈరోజు ముందుకొచ్చి సహాయం చేసి ఈ బగ్గీని మనకి ఇచ్చారు. సో ఇదంతా మా విద్యార్థులు చక్కగా ఉపయోగించుకొని వాళ్ళు విద్యతో పాటు ఎంపవర్ అవుతారనేది కో- కోరుకుంటున్నాము. విద్య ఉంటే ఏదైనా సాధించవచ్చు. విద్యకు సహకరించే కార్యక్రమాల్లో మాకు యూనియన్ బ్యాంక్ ప్రతి సం- ఏ విషయం, ఇంతకుముందు మాకు ఒక అంబులెన్స్ ఇచ్చున్నారు. సో ఇప్పుడు ఈరోజు ఈ బగ్గి ఇవ్వడము, ఫ్యూచర్లో కూడా విద్యార్థులకు అవసరమైనటువంటి మంచి సహాయ కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఈ సందర్భంగా వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో.
Thank you.
నా పేరు శ్రావణ కుమారి.
మాట్లాడతాం.
నేను సోషల్ వర్క్ డిపార్ట్మెంట్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మేము ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇక్కడ జాయిన్ అయ్యాము. మేము మైపాడ్ నుంచి వస్తాం సార్. అక్కడ నుంచి one hour Nellore journey sir.
అవును.
అక్కడ నుంచి యూనివర్సిటీకి nearly thirty to twenty five to thirty minutes పడుతుంది సార్. ఇంత జర్నీ చేసుకొచ్చి ఇక్కడ నుంచి ఇక్కడ దిగగానే అయ్యో ఇంత దూరం వెళ్ళాలా అనే ఫీలింగ్ మాకు వస్తుంది సార్.
ఉమ్.
కాబట్టి ఇది చాలా ఉపయోగ ఉపయోగపడే ఇది సార్, మాకు ప్రొవైడ్ చేశారు సార్. అలాగే ఉమెన్ ఎంపవర్ అన్నారు కదా సార్, దాని దాంట్లో చెప్పాల్సింది ఏంటంటే సార్, ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా వస్తారు సార్ కాలేజ్కి.
మ్మ్.
చిన్నపిల్లల్ని తీసుకొని కూడా ఎగ్జామ్స్ అప్పుడు వస్తారు సార్.
ఓహో. మ్మ్.
అంటే ఇంకా ఇంకా ఇబ్బందిగా ఉందన్నప్పుడు అలాంటప్పుడు వస్తారు సార్. అలాంటి వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగకరం సార్ యూనియన్ బ్యాంక్ వాళ్ళకి. అలాగే మా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి మీరు చెప్పి మాకు ఇది కల్పించినందుకు వీసీ సార్ గారికి, రిజిస్టర్ మేడం గారికి, ప్రిన్సిపల్ గారికి thanks చెప్తున్నాను.
Very good.
Thanks.
బేబీ. నేను ఇక్కడ non Doctor N
Doctor Baby.
Okay, doctor,
Baby. నేను ఇక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్గా వర్క్ చేస్తున్నాను. నేను ఎవ్రీడే మేము వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి బస్సు మిస్ అయిపోతుంది. సమ్టైమ్స్ అన్ అనివార్య కారణం వల్ల మిస్ అయిపోయిందంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేతలకే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాము. అట్లాగే సమ్టైమ్స్ ఈవినింగ్ కూడా వర్క్ ఉన్నప్పుడు చాలామంది లేడీస్ స్టాఫ్ ఇక్కడ హోల్డ్ అవుతారు. అప్పుడు ఈవినింగ్ కూడా వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం సార్ వాళ్ళు ఏదో ఒక వెహికల్ అరేంజ్ చేసి వెళ్తారు. అయినప్పటికీ మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నాము. మా ఇబ్బందుల్ని ఐడెంటిఫై చేసి దానికి ఒక సొల్యూషన్ తెచ్చిన వీసీ గారికి, రిజిస్టర్ మేడంకి thanks. మాకు ఫైనాన్షియల్గా కొద్దిగా బర్డన్ వల్ల ఇది చాలా డిలే అయింది. దాన్ని గుర్తించి మా సార్ రిక్వెస్ట్ని మీరు కన్సిడర్ చేసి ఇచ్చిన దానికి యూనియన్ బ్యాంక్కి చాలా thanks.
thank you అండి.
మా సార్కి ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్.
అవును సార్. సార్, విసి గారితో వాళ్ళ స్టాఫ్తో ఒక ఫోటో తీసుకుందాం సార్.
ఈ బ్యాంక్ వాళ్ళతో.
మేనేజర్ గారు హాస్టల్ భోంచేసి చాలా బాగుందండి హాస్టల్లో ఇంత మాత్రం క్వాలిటీ ఫుడ్ ఉంటుందంటే మీ వీసీ గారికి, రిజిస్ట్రార్కి.
ఇదంతా హాస్టలేనా? ఎలా ఉందమ్మా ఇప్పుడు? మొత్తం గడ్డి అంతా క్లియర్ అయిపోయింది కదా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హాట్ వాటర్ రావటం.